హాయ్ అందరికీ, మన బనానా ప్లాంట్ నాటినప్పటి నుంచి ఫ్రూట్స్ వచ్చేంత వరకు ఏమేం కేర్ తీసుకున్నానో చెప్తా అన్నా కదా. చెప్పే ముందు కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్న బనానా ప్లాంట్ గురించే నేను చెప్తున్నాను. ఈ బనానా ప్లాంట్ నాటినప్పటి నుంచి పూర్తిగా పండ్లు పండేంత వరకు అయితే టెన్ మంత్స్ పట్టింది. ఫస్ట్ మదర్ ప్లాంట్ అవ్వడం వల్ల టెన్ మంత్స్ పట్టింది. ఈ మదర్ ప్లాంట్కి సైడ్ వచ్చిన ప్లాంట్లు ఉన్నాయి కదా, ఇవి కూడా మళ్ళీ అరటిగెల వేసే అంత సైజులోకి వచ్చాయి. అరటిగెల పడడానికి ఒక్కొక్కసారి వాతావరణం మార్పుల వల్ల కూడా ఒకసారి లేటుగా అవుతుంది, ఒక్కొక్కసారి త్వరగానే అరటిగెల పడుతుంది. ఈ ఫైవ్ ఫీట్స్ సిక్స్ ఫీట్స్ అంత అయ్యే బనానా ప్లాంట్ని టెర్రస్ గార్డెన్ మీద కూడా కుండీల్లో పెంచుకోవచ్చు. నేనైతే మాత్రం కింద గ్రౌండ్లో పెంచాను. ఈ గ్రౌండ్లో అయితే మంచిగా బలంగా ఉంటుంది ప్లాంట్ అనేది. ఈ బనానా ప్లాంట్కి అయితే కంపల్సరిగా అయితే వాటర్ అనేది ఎప్పుడు తేమగా ఉండేలా చూసుకోవాలి. అట్లా అని ఎక్కువ వాటర్ కూడా ఉండొద్దు. ఈ బనానా ప్లాంట్కి ఎక్కువ కేర్ కూడా అవసరం ఉండదు, ఎందుకంటే వీటికి అంత పెస్ట్ అలాంటివి అయితే ఎక్కువ అయితే ఏం రావు. ప్లాంట్ అనేది బలంగా ఉండటానికి వారానికి ఒకసారి రైస్ కడిగిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ పోసాము. అలాగే కిచెన్ వేస్ట్, బనానా తొక్కలు ఇలా ఉంటాయి కదా వేస్ట్ ఇవన్నీ, వాటిని అన్నిటిని వాటర్లో మురగబెట్టి పదిహేను రోజులకు ఒకసారి అలా పోసేది. అలాగే త్రీ మంత్స్కి ఒకసారి పశువుల ఎరువు వేసాను. అలాగే త్రీ మంత్స్కి ఒకసారి ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ కూడా ఇచ్చాను. మీరు కుదిరితే ఇవ్వండి ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసు, లేకపోతే లేదు. ఈ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది బెల్లమును స్వీట్గా ఉండే ఫ్రూట్స్ని మిక్స్ చేసి టెన్ డేస్ ఫర్మెంటెడ్ చేయడం వల్ల ఈ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది తయారవుతుంది. దీన్ని ఇవ్వడం వల్ల ఫ్రూట్స్ అనేవి స్వీట్గా ఉంటాయి పండిన తర్వాతకి, ప్లాంట్ కూడా మంచిగా ఉంటుంది. ఈ వీడియోలో చెప్పినట్టు మీరు కూడా ఈ జాగ్రత్తలు పాటిస్తే మీ బనానాలు కూడా మంచి సైజులో ఉంటాయి, మంచి కలర్ కూడా వస్తుంది. ఈ బనానాలు అనేవి మక్క పెట్టడానికి రెడీ అయ్యాయని ఎలా తెలుసుకోవచ్చు అంటే, ఈ బనానా గెలలోని పైన హస్తం ఉంటుంది చూడు, పైన డజన్ ఫ్రూట్స్ అవన్నీ అయ్యి కొంచెం లైట్ ఎల్లో కలర్లోకి వస్తాయి. అలా వచ్చినప్పుడు వెంటనే గెలంతా కోసి మనం పండబెట్టాలి. ఈ బనానాలు అనేవి పూర్తిగా ఎల్లోగా ఎలా మారాయో షార్ట్ వీడియోలో మీకు చూపిస్తా.